ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వతీదేవే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీపాద శ్రీ వల్లభల సంపూర్ణ చరితామృతంలోని ఏ అధ్యాయం చదివినను ఏ ఏం ఫలం కలుగుతుందో ఫలశ్రుతి ఈరోజు చెప్పుకుందాం. ఫస్ట్ అధ్యాయం చదివితే, వ్యాఘ్రేశ్వర శర్మ వృత్తాంతం చదివితే గృహమునందు శాంతి సౌభాగ్యం కలుగును. రెండవ అధ్యాయం చదివిన ఇతరులకు చెప్పుకోలేని మనోవ్యాధులను మనోక్లేశమును పరిహరించును. మూడవ అధ్యాయం చదివినను నాగదోష నివారణ, సంతాన ప్రాప్తికి ఈ అధ్యాయము అవశ్య పఠనీయము. నాలుగవ అధ్యాయం చదివినను కన్యలకు యోగ్యమైన వరులతో వివాహ ప్రాప్తి, గురునింద చేసిన పాపం నుంచి విముక్తి కలుగును. ఐదవ అధ్యాయం చదివినను దేవతా మొక్కులను తీర్చుకొండుట వలన కలుగు దోషముల నుంచి విముక్తిని, విఘ్నములను పలు పోగొట్టుకొనుటకు. అలాగే ఆరవ అధ్యాయం చదివినను పితృదేవతల శాపం నుంచి విముక్తి కొరకు, ఏడవ అధ్యాయం చదివినను విద్యాప్రాప్తి కొరకు, ఎనిమిదవ అధ్యాయము సంతాన ప్రాప్తి కొరకు లక్ష్మీ కటాక్షమునకు, తొమ్మిదవ అధ్యాయము ప్రారబ్ధ కర్మలను పోగొట్టుటకు, పదవ అధ్యాయము దౌర్భాగ్యమును పోగొట్టుటకు, పదకొండవ అధ్యాయము దురభ్యాసముల నుంచి విముక్తికి, పన్నెండవ అధ్యాయము శరీర ఆరోగ్యమునకు, పదమూడవ అధ్యాయం పశు సంపద పెరుగుటకు వ్యవసాయముకు, పద్నాలుగవ అధ్యాయము ఆపదల నుంచి గట్టెక్కుటకు ధైర్యోత్సాహములు కలుగుటకు, పదిహేనవ అధ్యాయము అకారణ కలహముల నివారణకు పూర్వజన్మ కృతదోష నివారణకి, పదహారవ అధ్యాయము శ్రీమన్నారాయణ వృత్తాంతము ధన ధనాకర్షణ శక్తి పెరుగుటకు, పదిహేడవ అధ్యాయము సిద్ధపురుషుల ఆశీర్వాదం కలుగుటకు, పద్దెనిమిదవ అధ్యాయము పాపకర్మములు ధ్వంసమై భాగ్యవంతమైన జీవితం పొందు ఏర్పడుటకు, పంతొమ్మిదవ అధ్యాయము మానసిక క్లేశములు అంతరించుటకు, ఇరవైవ అధ్యాయము జీవితంలో ఏర్పడే మహత్తర కష్టం నష్టము నివారణకు, ఇరవై ఒకటవ అధ్యాయము ఆధ్యాత్మిక లాభము కలిగి పుణ్యఫలము పెందు పెంపొందించుటకు, ఇరవై రెండవ అధ్యాయము కర్మదోషమును పోగొట్టి మానవులకు కలుగు ఆటంకములు పరిహరించుటకు, ఇరవై మూడవ అధ్యాయం దీనివల్ల ఐశ్వర్య ప్రాప్తి కలుగును, ఇరవై నాలుగవ అధ్యాయము దాంపత్యానుకూలత చాలా మంచిది, ఇరవై ఐదవ అధ్యాయం అనేక రకముల యతి బాధలంతరించి సుఖశాంతము శాంతులు కలుగుటకు, ఇరవై ఆరవ అధ్యాయం దురదృష్టుల దురదృష్టమును పోగొట్టుటకు సత్సంతాన ప్రాప్తికి, ఇరవై ఏడవ అధ్యాయము విషమ పరిస్థితులందు దైవ సహాయము లభించును, ఇరవై ఎనిమిదవ అధ్యాయము యోగ్యమైన పెండ్లి సంబంధములు కుదురుటకు, ఇరవై తొమ్మిదవ అధ్యాయము పితృదేవతలు ఆశీర్వదించుటకు, ముప్పై అధ్యాయము ఉజ్వల భవిష్యత్తు కొరకు, ముప్పై ఒకటవ అధ్యాయం విద్యాప్రాప్తికి ఐశ్వర్యప్రాప్తికి అధికార ప్రాప్తికి, ముప్పై రెండవ అధ్యాయం న నవనాథుల వృత్తాంతం చదివినను సద్గురు కటాక్షం కలుగును, ముప్పై మూడవ అధ్యాయము యోగ్యమైన వివాహ సంబంధం కుదురుట, ముప్పై నాలుగవ అధ్యాయము అప్పుల బాధల నుంచి తీరి సుఖ సమృద్ధులు పొందుటకు, ముప్పై ఐదవ అధ్యాయం వాక్సిద్ధిని పొందుటకు, ముప్పై ఆరవ అధ్యాయం అనుకూల దాంపత్యమునకు, ముప్పై ఏడవ అధ్యాయం జీవితం అర్థం అర్థం పరమార్థం లేకుండా నడుచునప్పుడు, ముప్పై ఎనిమిదవ అధ్యాయము ఆత్మస్థైర్యం కలుగుటకు ఈ అధ్యాయము. ముప్పై తొమ్మిదవ అధ్యాయము సర్పదోష నివారణకి. నలభై అధ్యాయము అసాధ్య అసాధ్య విషయములు సాధ్యమగుట. నలభై ఒకటవ అధ్యాయం ఇతరులు చేయు మోసముల నుంచి కుట్రల నుంచి తప్పించుకొనుట. నలభై రెండవ అధ్యాయము తప్పిపోయిన పిల్లలు దొరుకుటకు. ము నలభై మూడవ అధ్యాయము శ్రీ అనఘాలక్ష్మి వర్ణనం చదివినను అష్టవిధ ఐశ్వర్యములు పొందుటకు. నలభై నాలుగవ అధ్యాయము ఉజ్వల భవిష్యత్తునకు. నలభై ఐదవ అధ్యాయము అన్ని రంగముల్లోని అభివృద్ధి పొందుటకు. నలభై ఆరవ అధ్యాయం వెంటనే వివాహ సంబంధములు కుదురును. నలభై ఏడవ అధ్యాయము సర్వవిధ శుభ ఫల ఫలములు పొందుటకు. నలభై ఎనిమిదవ అధ్యాయము ఆర్తులకు ఆర్ధార్తులకు జిజ్ఞాస్ జిజ్ఞాసులకు మోక్షమును పే మోక్షమును పేక్షించు వారికి అనగా చతుర్విధ పురుషార్థములు సిద్ధించును. నలభై తొమ్మిదవ అధ్యాయము సమస్త కర్మ దోషములు శాంతించును. యాభై అధ్యాయము గురునింద చేసిన ఎడల కలిగే దరిద్రము మొదలైన శాపములు నివృత్తి కొరకు. యాభై ఒకటవ అధ్యాయము జలగండము మొదలైన గండముల నుంచి రక్షణ పొందుటకు ఈ అధ్యాయము చదవవలెను. ఈ అధ్యాయ పఠనము వలన జాతకుడు అన్ని గండము నుంచి తప్పించుకొని దీర్ఘాయుడగును. చాలా మంచిది. నా యాభై రెండవ అధ్యాయము ఏ సమస్య అయినను అప్రయత్నంగా పరిష్కరించబడును. యాభై మూడవ అధ్యాయము శ్రీపాద శ్రీవల్లభ చరితామృతము పీఠికాపురం చేరు చేరు విధానము. మహాపాపములను ధ్వంసమై అంతవరకు చేజారిపోయిన అదృష్టం తిరిగి వశమగును. పై అధ్యయన పఠనం ఫలితము నందు సూచించబడిన కోరికలు పొందగోరు భక్తులు తమ కోరికలను సంకల్పం చేసుకొని శ్రీపాద శ్రీవల్లభ సంపూర్ణ చరితామృతం సప్తాహ దీక్షతో భక్తి శ్రద్ధలతో పారాయణం చేసిన ఎడల లేదా కనీసం ఆయా అధ్యాయములు నలభై దినములు, స్త్రీలు నలభై ఎనిమిది దినముల పాటు ప్రతిదినము స్నానాంతరము పఠించి భక్తి శ్రద్ధలతో శ్రీపాదుల వారినే తన్మయత్వంతో స్మరించుచు సఖ్యానుసారం శ్రీపాద శ్రీవల్లభ శ్రీ దత్త స్తోత్రములను స్తుతించి భజించిన కార్యసిద్ధి లభించును. శ్రీపాద శ్రీ శ్రీవల్లభునకు జయము జయము. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 శ్రీ దత్తావతార దిగంబర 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 షిరిడి సాయినాథ దిగంబర.